అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్షన్ సో ఒక్కసారి మీరు వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది క్లాత్ వచ్చేటప్పటికి అటు సాటిన్ అని చెప్పను, ఇటు క్రేప్ అని చెప్పను. క్రేప్కి సాటిన్కి ఎంతకన్నా బాగుందండి. మస్టర్ సిల్క్ అంటండి. ఫ్యాబ్రిక్ అసలు ఎంత స్మూత్గా ఉందో. లుక్ వైజ్ క్రేప్లా ఉంది కానీ బట్ క్రేప్ కాదండి. ఇదైతే చెప్తాను. విత్ బ్రష్ మీనా అండి. సో బ్రష్ మీనా వస్తుంది. ఇదిగోండి, ఈ మాదిరి బ్రష్ మీనా అయితే వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అస్సలు కలెక్షన్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది. నేను ఒకసారి కలెక్షన్లోకి మీకు పూర్తిగా కలర్స్ అనేది చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. వెరీ లైట్ వెయిట్ అండి. Mashru silk. So beautiful mashru silk 7000 ఈజీగా ఉంటుందండి. బయట ప్రైస్ 7000 ఉంటుంది. ఫ్రెష్లు అండి, అంటే ఫ్రెష్ మిక్స్లు. 100% మిస్టేక్స్ ఉండవు. ఊరికే 1% ఉంటుందేమో అనుకుని చెప్తున్నాం, అంతేగాని ఉండదండి, అది మాత్రం డౌట్ లేదు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. Beautiful colour combination, tomato colour అండి. ఫుల్ ఆఫ్ జాల్ డిజైన్ అయితే వచ్చింది. 2500 పడుతుంది అండి ప్రైస్. 2500 పడుతుంది. మస్టర్ సిల్క్ అంటే ఇటు మనకి క్రేప్ లాగాను లేదు, సాటిన్ లాగాను లేదు, అంటే అట్లా అన్నీ కలిపినట్టు ఫ్యాబ్రిక్ అన్ని మిక్సీలో అయితే తీస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది fabric. So baby pink colour అండి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. Maroon colour. Each one sari pricing వచ్చేసరికి 25 పడుతుందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను మీకు ఒక శారీ చూపిస్తాను, అంటే సమయం వచ్చింది కాబట్టి చూపిస్తున్నాను. జస్ట్ మీకు ఒక నిమిషం ఉండరా. ఇది మెరూన్ కలర్ కదండి. ఇదిగోండి, నేను ఈ రెడ్ కలర్ తీసుకున్నాను. దీనికి వచ్చేటప్పటికి నేను ఇలాగ టాజిల్ తీసుకొచ్చానండి. నిజంగా ఇది నాదే శారీ, జస్ట్ ఏదో మీకు వీడియోలో చూపించడానికి కాదు. ఇవన్నీ లైనింగ్లు అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. సో ఈ శారీ తీసుకున్నాను. దీనికి ఇలాగ డిజైన్ చేస్తున్నానండి. ఈచ్ వన్ 55 రూపీస్ పడింది నాకు మార్కెట్లో. ఈ ఒక 4 టాజిల్స్ తెచ్చుకున్నాను ఈ శారీకి. ఇలా డిజైన్ చేసుకుంటున్నాను అనమాట. రేపు ఎల్లుండి ఫంక్షన్ ఉంది కదా, వ్రతం రోజున కట్టుకోవచ్చులే, రెడ్ కలర్ బాగుంటుంది కదా అని ఇలా తీసుకున్నాను. ఈ శారీ తీసుకుంటున్నానండి. ఇది లైనింగ్ మామూలుగా ఇలా తీసుకొచ్చాను అనమాట. అంటే ఊరికే శారీ చూపించి చెప్పడం కాదు, ఇలా తీసుకొచ్చాను, ఇలా సెట్ చేద్దామని చెప్పేసి ఇలా తీసుకొచ్చాను. శారీ ఎంత బాగుందో, ఎంత బాగుంది క్వాలిటీ అంటే అంత బాగుందండి. మస్టర్ సిల్క్. ఇటు మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు సాటిన్ కూడా లాగా లేదు, క్రేప్ లాగా కూడా లేదు. క్రేప్ అని చెప్పలేమండి, సాటిన్ అని కూడా చెప్పలేము. ఇంచుమించు హెచ్ఓ క్రేప్ దగ్గర దగ్గరగా హెచ్ఓ క్రేప్ అలా ఉంటుంది. హెచ్ఓ క్రేప్ మష్రూమ్ సిల్క్ కొంచెం ఒక తక్కెట్లో వేస్తే రెండు టాలీ అవుతాయి అనమాట, అలా ఉంది. హెచ్ఓ క్రేప్ అయినా తక్కువేమి ఉండదండి. ఫ్రెష్ శారీస్ తీసుకోవాలంటే 5000 ఉంటుందండి హెచ్ఓ క్రేప్. సో ఇంచుమించు హెచ్ఓ క్రేప్ ఐడియా ఉన్న వాళ్ళు ఇంచుమించు అలా ఉంటుందని తీసుకోండి. మష్రూమ్ సిల్క్ క్వాలిటీ సూపర్గా ఉంది. Full of brush Meena, violet colour అండి, అద్దరిపోయింది శారీ. And pista colour, full of brush Meena అండి. 25 అండి ఫ్రెష్లో, నో మిస్టేక్స్ అండి, ధైర్యంగా తీసుకోవచ్చు. అసలు నాకు రెడ్ ఎంత బాగా నచ్చేసిందంటే అంత బాగా నచ్చేసింది. మస్టర్డ్ ఎల్లో అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. హ్యాండ్స్కి ఎవ్రీ శారీకి బార్డర్ వస్తుంది చక్కగా. మీరు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనం కాంట్రాస్ట్ క్లాత్ తీసుకుని కొంచెం మనం ఇలా బాల్స్ లాగా పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది శారీకి.
ఇది ఇంకా బాగుందండి చీర. రామా గ్రీను ఎంత బాగుందో చీర, ఫోన్ కంటే కూడా రియల్గా బాగుందండి చీర. లావెండర్ కలర్లో డార్క్ షేడ్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి బాబు. ప్రతి చీర బాగుందండి. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే హెచ్ఓ క్రేపు ప్యూర్స్ అనుకోండి, హెచ్ఓ క్రేపు ఒరిజినల్ మనకి ఫ్రెష్ శారీస్ అనుకోండి. ఫ్రెష్ హెచ్ఓ క్రేప్ తీసుకోవాలన్నా కూడా 5000 పెట్టి కొనాలండి. ఇది నిజంగా నిజం, మీరు నమ్మి తీరాలి. 5000 పెట్టి కొనుక్కోవాల్సిందేనండి. మనం హెచ్ఓ క్రేప్ తీసుకోవాలనుకున్నా 5000 పెట్టి తీసుకోవాల్సిందే. అంతకంటే బాగుందండి ఫ్యాబ్రిక్. అస్సలు చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగుందో. యాక్చువల్గా ఇది తీసుకుందాం అనుకున్నా లాస్ట్ టైం డోలాలో ఈ శారీ ఉంది కదా అని ఇది తీసుకోవాలి, లేకపోతే సేమ్ మ్యాచింగ్లో ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది. ఇదిగోండి నా శారీ, ఇదిగోండి ఇది నా శారీ లాంటిదే same sari. So beautiful red అండి. ఏమన్నా నలిగింది అంటే కొంచెం మీరు ఐరన్ అయితే చేయించుకోవాలండి. ఒక్కసారి అడుగున ఎక్కడో పడేశారు శారీ, మడతలో మొత్తం టైట్గా లాగి పడేశారు చీరని. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనీగా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ఏదైనప్పటికీ కానివ్వండి, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు లైట్ వెయిట్ వస్తుంది. First of all light weight వస్తుంది, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ అద్దరిపోతుంది. అది మాత్రం 100కి 200% డ్యామ్ షూర్ అండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. 2500 పడుతుంది. ఒరిజినల్ హెచ్ఓ క్రేప్ అనుకుని తీసుకోండి. మష్రూమ్ సిల్క్ అనే చెప్పారు, బట్ ఏంటంటే హెచ్ఓ క్రేప్ అయితే ఫ్రెష్ వచ్చేటికి 5 పైనే ఉంటుందండి. హెచ్ఓ క్రేపు మష్రూమ్ సిల్క్ ఇంచుమించు ఒకలానే ఉన్నది. నాకైతే అర్థమైంది మటుకు ఇదే. అంటే మేము దగ్గరగా చూస్తాం కదండి, క్రేప్కి దీనికి తేడా మాకు అర్థమవుతుంది కదా, అందుకే మీకు వివరంగా కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మీరు మష్రూమ్ సిల్క్ అంటే ఎట్లా ఉంటుందని తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి వివరంగా చెప్తున్నామండి. అండ్ క్వాలిటీ చూసుకోండి, అండ్ వీవింగ్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ అండి, 25,000. మామూలుగా అయితే 5 నుంచి 7,000 మధ్యలో ఉంటాయండి ఇవి, 7,000 మధ్యలో ఉంటాయి. ఇంకా ఇంచుమించు సేల్ 3,000 దాకా పెట్టినా కూడా వెళ్ళిపోతాయండి శారీస్, అంతుంది. నిజంగా ఈ శారీకి టాజిల్స్ వెతుకుతుంటే నేను లైనింగ్ షాప్ దగ్గర అడిగారనమాట, ఎంత పెట్టి తీసుకున్నారండి చీర చాలా బాగుందని. నిజంగా నేను వెళ్ళి తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది చీర. అది అంటే అంత బాగుందంటే మన ప్రోడక్ట్ బయటకు వెళ్ళినప్పుడు మనల్ని ఎవరైనా పొగిడితే నాకు తెలియని ఆనందం అనమాట, అంత ఆనందంగా అనిపించింది నాకు. బట్ ఏదైనప్పటికీ కానివ్వండి, క్వాలిటీ అయితే అద్దరిపోయింది. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకండి. ఈచ్ వన్ శారీ 25,000 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఫ్రీగా వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా మీరు గిఫ్ట్ పర్పస్కి ఇవ్వాలన్నా, ఈ పెళ్ళిళ్ళకి వాటికి బాగా గ్రాండ్గా కావాలన్నా సో ఇలాంటి శారీస్ చూస్ చేసుకోండి, అద్దరిపోతాయి అసలు శారీస్ అయితే మాత్రం. చాలా లైట్ వెయిట్ ఉందండి చీర అయితే మాత్రం, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇక రెడ్ శారీ అయితే మాత్రం నాకైతే భలే నచ్చింది. నేను ఇంతవరకు ఎప్పుడు రెడ్ కట్టుకోలేదండి. ప్రజెంట్ రెడ్ మంచి డిమాండింగ్ ఉందని చెప్పి రెడ్ తీసుకున్నాను.
చాలా బాగుంది. ఇలాగ సెట్ చేసుకున్నా మీరు కూడా, మీరు ఏదైనా శారీ తీసుకుంటే మీరు కూడా ఇలాగ మనం వెచ్చిస్తే ఒక 3000లో మంచి శారీ డిజైన్ చేసుకోవచ్చు అండి. 5000 శారీ మనం 3000లోనే సెట్ చేసుకోవచ్చు అనమాట అట్లాగా. అండ్ ఇది కూడా సూపర్గా ఉందండి. మస్టర్డ్ ఎల్లో భలే ఉంది కలర్, ఇది బాగుంది. అండ్ వైన్ కూడా భలే ఉందండి కలర్. కలర్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయండి, అదైతే నో డౌట్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.